కూనంనేని సాంబశివరావు అంటే రాష్ట్రంలో తెలుగు వాళ్ళు ఉండరు, ఒకే ఒక్కడు. నిజం కూడా ఈరోజున్న అసెంబ్లీలో ఒకే ఒక్కడు, రాష్ట్రంలో కూడా ఒకే ఒక్కడు. మరి వారికి మన షాద్నగర్ రావడం మన అదృష్టంగా భావిస్తా ఉన్నాం. మరి వారికి సన్మాన కార్యక్రమం జరగడం ఇక్కడ జరుగుతూ ఉంది. మా ఎమ్మెల్యే గారు శంకర్ గారు, సాంబశివరావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, అదేవిధంగా జంగయ్య గారు, శ్రావణి గారు,
మాజీ జెడ్పీటీసీ సభ్యులు, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్యామన్నను వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
బొద్దుల విశాల విశాల గారు విశాల గారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు,
లేట్ వచ్చిన వాళ్ళు కూడా శిక్షించాలి.
అదే పర్వతాలు గారు, రగ్ గారు, శ్రీను గారు, వేదిక మీద ఉన్న పెద్దలు బాబర్ ఖాన్ గారు, వేదిక ముందున్న సోదరులందరికీ, పాత్రికేయులకు, ఇక్కడ వచ్చిన మహిళా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయనను ఎంత పొగిడినా కూడా తక్కువనే. వాస్తవం ముచ్చట, శాంతి స్వరూపుడు, మంచి నాలెడ్జ్, నిజంగా మేధా సంపత్తి గల వ్యక్తి. అలాంటి వాడు మన రాష్ట్రంలో మన అసెంబ్లీలో ఉండడం చాలా గర్వకారణం. మరి ఈసారి ఎలక్షన్లో మన మిత్రపక్షంగా ఉండి రాష్ట్ర వ్యాప్త మన గెలుపు కారణం జరిగింది. వారే వారు కూడా ఒక పాత్ర వహించడం జరిగింది. నిజం కూడా ధన్యవాదాలు. మరి మా ఈరోజు మరి ఆయన రావడం, సాంబశివరావు గారు రావడం మరి మనకొక సిపిఐ వారికి కానీ కానీ మా కాంగ్రెస్ వారికి కానీ వారు నిజంగా కూడా మిత్రపక్షం. మరి వారికి సన్మానించడం అంటే మన అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.